ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. జగన్మాత యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ శ్రీదేవి వైభవం. ఎవరు ఈ అమ్మ? జగన్మాత యొక్క దివ్య స్వరూపాన్ని వర్ణించే అద్భుతమైనటువంటి సన్నివేశాలు. జన్మరాహిత్యం జరుగుతుంది, అఖండమైనటువంటి మోక్షసిద్ధి కలుగుతుంది. పుణ్యమైనటువంటి దేవతా ఆరాధనలో అనేకమైనటువంటి విశేషములలో శంకర భగవత్పాదులు ప్రతిపాదించినటువంటి దివ్యమైన పంచాయతనంలో ఈ అమ్మవారి యొక్క దివ్య వైభవం అంతా ఉంటుంది. పంచాయతనము అంటే, ఆయతనము అంటే పూజ అనర్థం. పంచాయతనము అంటే ఐదుగురు దేవతలను ఏకకాలమునందు ఉపాసించేటువంటి దివ్య పునీత సుందర మహోన్నత అఖండమైనటువంటి పుణ్య సంపదయే పంచాయతనం. ఆదిత్య అంబికా విష్ణు గణనాథం మహేశ్వరం. ఆదిత్య అంటే సూర్య భగవానుడు, సౌరం అంటారు. అంబికా, అంబిక ఈ అమ్మవారిని ఉపాసనే శాక్తేయం. విష్ణు, విష్ణునే వైష్ణవం. గణనాథం గాణాపత్యం అంటారు దీన్ని. మహేశ్వరం, మహేశ్వరం ఈశ్వరుని అర్చించడమే శైవం. ఆదిత్య అంబికా విష్ణు గణనాథం మహేశ్వరం, వాటిలో శాక్తేయమునకు సంబంధించినదే ఈ అమోఘము, శక్తివంతము, పరమపావనము అయినటువంటి శ్రీ దేవీ వైభవం. ఈ దేవీ వైభవంలో చాలా అనేకమైనటువంటి పూజా విధానాలున్నాయి. ఆధ్యాత్మికంగా, యోగ మార్గంగా, పూజా విధానంగా, తాంత్రిక రీతులతో, మంత్రరీతులతో, మంత్రాత్మన, యంత్రాత్మన, తంత్రాత్మన. అందరు దేవతలలో తల్లి గొప్పది, అన్ని అక్షరములలో ఓంకారం గొప్పది, అన్ని మంత్రములలో గాయత్రీ మంత్రం గొప్పది, అన్ని యంత్రములలో శ్రీచక్రం గొప్పది, అన్ని విద్యలలో శ్రీ విద్య గొప్పది. ఆ శ్రీ విద్యయే దేవీ వైభవం. ఇక ఎన్ని విద్యలు ఉన్నా శ్రీ విద్య ముందు అన్నీ తక్కువే, జగన్మాత ముందు అందరూ తక్కువే. అందుచేతనే ఆమెను జగజ్జనని అని పిలుస్తారు.
జనని అంటే వేరు, జగజ్జనని అంటే వేరు. జనని అంటే మనల్ని కనినటువంటి తల్లిని జనని అని పిలుస్తారు. జగజ్జనని అంటే అండాండ పిండాండ బ్రహ్మాండములన్నిటినీ సృష్టించినటువంటి ఆమెనే జగజ్జనని అంటారు. అండాండములు అంటే అండములలో నుంచి వచ్చిన జీవులన్నిటినీ అండములు, పక్షులు కానీ చేపలు కానీ ఇలాంటివి. పిండాండములు అంటే మనం అమ్మ పొట్టలో ఒక రక్తపు ముద్దగా ఉంటాం, అందుచేత మనం పిండాండం. బ్రహ్మాండము అంటే అనంతమైనటువంటి విశ్వం, ఈ ఖగోళాలు, సూర్యుడు, చంద్రుడు, అమోఘమైనటువంటి అఖోళం అన్నీ ఎన్ని ఉన్నాయో ఇవన్నిటిని కూడా బ్రహ్మాండం. ఇవి మన కంటికి కనపడుతున్నవి అంటే కంటికి కనపడకుండా ఒక తల్లి ఇవన్నీ సృష్టించింది అని అర్థం. ఆమెని జగజ్జనని అంటాడు. అందుచేతనే కాళిదాసు కూడా హే జగజ్జనని సర్వమంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వయంత్రాత్మికే సర్వవర్ణాత్మికే సర్వశక్త్యాత్మికే, సకలము ఆమె. వాటిలో అమోఘమైనటువంటిది మహాయంత్రం శ్రీచక్రం. శ్రీచక్ర వైభవాన్ని అత్యద్భుతంగా తెలియజేయటం జరుగుతుంది. శ్రీచక్రాన్ని సందర్శించడం చేతనే మానవుల యొక్క సమస్త పాపములు పోతాయి. శ్రీచక్ర సందర్శనం ఎన్నో జన్మల పుణ్య ఫల విశేషం. శ్రీచక్రము యొక్క దివ్యమైనటువంటి పరదేవత. సహజంగా మనం మూడు శక్తులు ఉన్నాయి అనుకుంటాం. ఏమిటి ఆ మూడు శక్తులు అంటే ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి. ఈ ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తులకు అతీతమైనటువంటిదే పరాశక్తి. ఆమెయే పరదేవత, పరాత్మిక. అలాంటి దివ్యమైనటువంటి అమ్మ శ్రీచక్రమునందు నివసించి ఉంటుంది ఓంకారంలో. అందుచేతనే అమ్మవారిని అంటారు ఓంకార పంజరసుకీ ఉపనిషదు ధ్యాన కేళి కలకంఠీ ఆగమ విపిన మయూరీ ఆర్యాం అంతర్విభావయే గౌరీం. అంతర్విభాయే ప్రకాశించేటువంటి దివ్యజ్ఞాన సంపన్నురాలైనటువంటి అమ్మ సర్వశక్తి సమన్వితురాలై శ్రీచక్రమునందు నిక్షిప్తము చేయబడి ఉంటుంది. శ్రీచక్రంలో దాగి ఉంటుంది అమ్మ. శ్రీచక్రమునకు సంబంధించిన పుణ్యమైనటువంటి శ్లోకం. బిందు త్రికోణ వసుకోణ దశారయుగ్మ మన్వస్రనాగదళ షోడశ పత్రయుక్తం వృత్రత్రయం చ ధరణీ సదనత్రయం చ శ్రీచక్రరాజ ఉదితః పరదేవతాయాః.
శ్రీచక్ర నివాసిని. ఈ శ్రీచక్రమనందు అమ్మవారు ఉంటుంది. గోపురము వలె కనపడేటువంటి పుణ్య దివ్యమైనటువంటి దీనిని శ్రీచక్ర ఉత్థారం అని కూడా అంటారు. గోపురములా మనకు దర్శనమిస్తుంది చూడడానికి. దీనిలో ఏమి ఉంటాయి? ఈ పుణ్యమైనటువంటి చూడడానికి క్రమంగా అలా క్రింద నుంచి లెక్క పెట్టుకుంటూ వెళ్ళాలి. గోపురంలా కనపడేటువంటి అదిగో దివ్యమైనటువంటి ఆ శ్రీచక్రం అలా క్రింద నుంచి క్రమంగా ఒకటి బిందువు, త్రికోణం, వసుకోణం, అంతర్దశారం, బహిర్దశారం, చతుర్దశారం, అష్టదళ పద్మం, షోడశదళ పద్మం. దీని చుట్టూ ఒక 3 వృత్తలేఖములు ఉంటాయి. ఈ తొమ్మిదవది 3 రేఖలతో ధరణీ సదనం, ఈ భూపురం అని కూడా పిలుస్తారు. ఆ పైన ఉన్నటువంటి బిందువు వద్ద పరదేవత అయినటువంటి అమ్మవారు శ్రీ లలితా పరమేశ్వరి భట్టారికగా అనేకమైనటువంటి పేర్లతో ఈ సృష్టి స్థితిలయ తిరోధాన అనుగ్రహములు అనుగ్రహించేటువంటి పరాశక్తిగా మనకు దర్శనమిస్తుంది. ఈ శ్రీచక్రము చాలా గొప్పది. శ్రీచక్రంలో 9 ఆవరణములు అని ఉంటాయి. ఈ 9 సంఖ్య చాలా గొప్పది. 9 ఆవరణములు ఉంటాయి. వీటిని నవావరణములు అని పిలుస్తారు ఈ శ్రీ విద్య ఉపాసకులైనటువంటి వ్యక్తులు. నవావరణములు అంటే 9 ఆవరణములు ఉంటాయి. వీటి పేర్లు బయట నుంచి కేంద్రం వైపుకు పోతే వరుసలో ఆ మహోన్నతమైనటువంటి పేర్లు మనకు దర్శనమిస్తాయి. మొట్టమొదటగా మనం చూచినప్పుడు మహోన్నతమైనటువంటి విధంగా ధరణీ సదనం లేదా భూపురం అంటే మొట్టమొదటగా కింద చూడాలి. ఆ గోపురంలా ఉన్నటువంటి పుణ్యమైనటువంటి దానిలో మొట్టమొదటిది ఇది. ఇది ప్రథమ ఆవరణం. ప్రథమ ఆవరణంలో దివ్యమైనటువంటి విశేషంలో ధరణీ సదనం, ఈ భూపురం షోడశ దళపద్మం ఉంటుంది. షోడశ అంటే 16 రేకులతో ఉన్నటువంటి ఒక పద్మం. నాగ అంటే అష్టదళ పద్మం. మన్వస్త్రం లేదా చతుర్దశారం. ఇక 5 బహిర్దశారం, 6 అంతర్దశారం, 7 వసుకోణం, 8 త్రికోణం, 9 బిందువు. ఈ 9 ఆవరణల యొక్క దివ్యమైనటువంటి విశేషంతో ప్రకాశించేదే శ్రీచక్రం. శ్రీచక్రప్రియ బిందు తర్పణ పరాం శ్రీరాజరాజేశ్వరీం.
వీటి యొక్క దివ్యమైనటువంటి వివరణలు వినండి. శ్రీ విద్య ఉపాసన చేసి అమోఘమైనటువంటి శక్తివంతులై మాటలో, చూపులో, నడకలలో ఆ శ్రీచక్ర ఉపాసన చేసేటువంటి మహనీయులకు సందర్శించిన వారి మాట విన్నా అది సత్యమై నిత్యమై ప్రకాశిస్తుంది. మొదటిది అయినటువంటి ప్రథమ ఆవరణం 9 ఆవరణలతో ఉంటుంది. ప్రథమ ఆవరణం, దీనినే ధరణి సదనం అని లేదా భూపురం అని కూడా అంటారు. శ్రీచక్రానికి బాహ్యంగా 4 వైపుల గోడలా ఉంటుంది. మన ప్రహరీ గోడ ఎలా ఉంటుందో అలా గోడలాగా భూపురం అంటారు దీన్ని. ఇది ప్రథమ ఆవరణం. చుట్టూతా ఉన్నటువంటి ఒక స్థలానికి గోడ ఎలా ఉంటుందో అలాగా ఈ భూపురం ప్రథమ ఆవరణ. దీనిలోనే అణిమాది దేవతలు ఉంటారు. ఈ అణిమాది దేవతలు మొత్తం 28 మంది ఉంటారు. ఈ 28 మంది ఎవరు అంటే అందరూ కూడా మందారపు రంగు ఎలా ఉంటుందో అలా ఉంటారు. మందారపు రంగు దేహకాంతితో ప్రకాశిస్తారు వీళ్ళందరూ. ఒక్కొక్కరికి 4 చేతులు ఉంటాయి. 4 చేతులలో చింతామణి, కపాలం, త్రిశూలం, సిద్ధికజ్జలం. సిద్ధికజ్జలం అంటే అంజనము లేదా కాటుగా అంటారు. ఈ కాటుగా ఉంటుంది. ఈ 4 ప్రతి 28 మంది పుణ్యమైనటువంటి దేవతలలో 4 చేతులలో 4 విశేషములు ఆయుధములు ధరించి ఉంటారు. వీరిని అద్భుతమైనటువంటి 28 పేర్లు చెబుతాను వినండి. నిమా, లఖిమ, మహిమ, ఈశత్వం, వశత్వం, ప్రాకామ్యం, భుక్తి, ఇచ్ఛ, ప్రాప్తి, సర్వకామ, బ్రాహ్మీ, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, మాహేంద్రి, చాముండ, మహాలక్ష్మి, సర్వసంక్షోభిణి, సర్వవిద్రారిణి, సర్వాకర్షిణి, సర్వవశంకరి, సర్వోన్మాదిని, సర్వమహాంకుశ, సర్వఖేచరి, సర్వబీజ, సర్వయోని, సర్వత్రికండ అని పేరు కలిగినటువంటి 28 మంది దేవతలు ఈ ప్రథమ ఆవరణలో అనిమాది దేవతలు 28 మంది ఉంటారు. ఈ ఆవరణకు సంబంధించినటువంటి సంకేత ముద్ర సర్వసంక్షోభిణి, సర్వసంక్షోభిణి ముద్ర అంటారు దీన్ని. దీని యొక్క దివ్యమైనటువంటి సంబంధించినటువంటి రసం శృంగార రసం. ప్రథమ ఆవరణకు సంబంధించినటువంటి బీజాక్షరంతో ఉపాసనాపరులు శాక్తేయులు అత్యద్భుతంగా శ్రీచక్రమును ఉపాసిస్తారు. దీనిని ద్రాం అనేటువంటి ఒక దివ్య మహోన్నతమైనటువంటి బీజాక్షరంతో మహామంత్రములు ఉపాసన చేస్తారు.
ఇక రెండవదైనటువంటి ఆవరణ ద్వితీయ ఆవరణ అంటారు. నవ ఆవరణములు ఉంటాయి అన్నాం. శ్రీచక్రంలో ఎవరడిగినా ఎన్ని ఆవరణములు ఉంటాయంటే నవ ఆవరణములు అని చెప్పాలన్నమాట. నవ ఆవరణములు అంటే 9 ఆవరణములు. ఇప్పుడు ఇక రెండవ ఆవరణాన్ని గురించి చెప్పుకుంటున్నాం. షోడశదళ పద్మం, దీనినే షోడశాకారం అంటారు. ఆ దివ్యమైనటువంటి ఆనందమైనటువంటి ఆ శ్రీచక్రాన్ని 16 దళములతో పద్మాకారంతో ఉన్నదాన్ని సందర్శించండి. పద్మాకారం అత్యద్భుతమైనటువంటి దీని పేరే ద్వితీయ ఆవరణం అంటారు దీన్ని. ద్వితీయ ఆవరణంలో 16 మంది గుప్త దేవతలు మనకు చక్కగా అందిస్తారు. వీళ్లలో కూడా వీళ్ళకి 4 చేతులు ఉంటాయి, 3 నేత్రములు ఉంటాయి, చంద్రార్ధ శకలాన్ని వారు ధరించి ఉంటారు. 4 చేతుల్లో క్రమంగా ధనస్సు, బాణం, డాలు, ఖడ్గం ధరించి ఉంటారు ఈ దేవతలు. వీళ్ళనే గుప్త దేవతలు అంటారు. అద్భుతమైనటువంటి ఈ మహోన్నతమైనటువంటి దేవతల యొక్క 16 మంది దేవతలు ఎవరు తరించండి. ఇవి మనం అక్కడక్కడ వింటూ ఉంటాం. ఈ శ్రీచక్రంలో వాళ్ళు నిరంతరం పూజలు అందుకుంటూ ఉంటారు. కామాకర్షిణి, బుద్ధ్యాకర్షిణి, అహంకారాకర్షిణి, శబ్దాకర్షిణి, స్పర్శాకర్షిణి, రూపాకర్షిణి, రసాకర్షిణి, గంధాకర్షిణి, చిత్తాకర్షిణి, ధైర్యాకర్షిణి, స్మృత్యాకర్షిణి, నామాకర్షిణి, బీజాకర్షిణి, ఆత్మాకర్షిణి, అమృతాకర్షిణి, శరీరాకర్షిణి. ఆకార ఆకర్షిణి దేవతలు, గుప్త దేవతలు వీళ్ళు. సర్వ విద్రావిణీ ముద్రతో ఇక్కడ ప్రకాశిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటిది వీరరసం, ద్రీం, ఇందాక ద్రాం ద్రీం అనేటువంటి ఒక బీజాక్షరంతో నిరంతరం ఉపాసన చేస్తారు ఈ ద్వితీయ ఆవరణం అంటే రెండవ ఆవరణం. ఇక తృతీయ ఆవరణం అష్టదళ పద్మం. ఇందాక 16, ఇప్పుడు 8. అష్టదళ పద్మం అంటే 8 దళములతో పద్మాకారంతో ఉంటుంది. అత్యద్భుతమై దీని పేరే తృతీయ ఆవరణం. గుప్త దేవతలు అంటారు వీళ్ళను కూడా. వీరు కూడా మందార పువ్వు కాంతితో ప్రకాశిస్తూ ఉంటారు వీళ్ళు. ఒక్కొక్కరి కూడా వీళ్ళకు కూడా 4 చేతులు ఉంటాయి. 4 చేతులలో ఇక్షుచాపం అంటే చెరుకు గడ ఉంటుంది, పుష్పశరం ఉంటుంది, పుష్పగుచ్చం ఉంటుంది, ఉత్పలం నల్ల కలువలను ధరింపచేసుకొని ఆనందంగా ఉంటారు వీళ్ళు. 8 మంది పేర్లే అనంగ కుసుమ, అనంగమేఖల, అనంగమదన, అనంగమదనాతుర, అనంగరేఖ, అనంగవేగిని, అనంగాంకుశ, అనంగమాలిని అని పేరు కలిగినటువంటి మహిమోపేతమైనటువంటి దేవతలు. వీరిని సర్వాకర్షిణీ ముద్రలు వేస్తారు ఇక్కడ.
దేనికైనా సరే ముద్రలు అంగన్యాస కరన్యాసములతో ఉంటాయి. ఆ శ్రీచక్ర ఉపాసన చేసేటువంటి ఇప్పుడు నేను శ్రీచక్ర పద్ధతిని, శ్రీచక్రంలో ఏమున్నాయి అనేటువంటి విశేషాలు మీకు చెబుతున్నాను. తృతీయావరణ కరుణరసంతో ఉంటుంది, క్లీం అనేటువంటి మంత్ర బీజాక్షరములతో ఉంటుంది. ఇక చతుర్థావరణం 14 కోణములు కలిగినటువంటి ఆకారంతో శ్రీచక్రం ప్రకాశిస్తుంది. సంప్రదాయ యోగినులు ఉంటారు ఇక్కడ. 14 మంది దివ్యమైనటువంటి తేజోమయమైనటువంటి వాళ్ళు కాలానల కాంతితో, వాళ్ళు మందార పువ్వుతో, వీళ్ళు కానాల కాంతితో దివ్య తేజోమయమై నాలుగు చేతులలో ఆ నాలుగు చేతులు ఉండి ఒకటి వహ్ని చాపం, ఒకటి వహ్ని బాణం, ఒకటి వహ్ని రూప ఖడ్గం, వహ్ని రూప చక్రం ధరించి పరివేష్టి ఉంచుంటారు అమ్మవారి దగ్గర. వీరి పేర్లే సర్వసంక్షోభిణి, సర్వ విద్రావణి, సర్వాకర్షిణి, సర్వాహ్లాదిని, సర్వసమ్మోహిని, సర్వస్తంభిని, సర్వజృంభిణి, సర్వవశంకరీ, సర్వజనరంజని, సర్వోన్మాదిని, సర్వార్థసాధిని, సర్వసంపత్తిని, సర్వసంపత్తిపూరిణి, సర్వమంత్రమయీ, సర్వద్వంద్వక్షయంకరీ. వీళ్ళు 14 మంది ఉంటారు. వీరిని సర్వవశంకరీ ముద్రతో ఉపాసన చేస్తారు. భయానక రసంతో బ్లూమ్ అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి చతుర్థావరణ సంబంధించినటువంటి బీజాక్షరంతో అమ్మవారు ఉంటుంది. అమ్మవారిని సేవిస్తూ ఉంటారు వీళ్ళందరూ. అత్యద్భుతమై అమ్మ దగ్గరికి వెళుతూ ఉన్నానన్నమాట. దీని పేరే మణిద్వీపంలో వర్ణనలో మహాదివ్యమైనటువంటి విశేషంతో ఉంటుంది దేవీ భాగవతంలో వేదవ్యాసుల వారు. ఇక పంచమావరణం, దీని పేరే బహిర్దశావరం అని కూడా పిలుస్తారు. దీనిలో 10 శక్తులు అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి విశేషంతో ఉంటుంది. వీళ్ళు స్ఫటికమణి కాంతులతో విరజిమ్మేటువంటి విధంగా ఆ దివ్యమైనటువంటి శ్రీచక్రమందు ఆవహించి ఉంటారు వాళ్ళందరూ. ఒక్కొక్కళ్ళకి వీళ్ళకు కూడా 4 చేతులు ఉంటాయి పుణ్యమైనటువంటివి. ఒకటి పరశువు, పాశము, గద, ఘంటామణి ఉంటుంది. ఈ 10 శక్తుల యొక్క దివ్యమైనటువంటి పేర్లు వినండి పంచమావరణంలో. సర్వసిద్ధిప్రద, సర్వసంపత్ప్రద, సర్వప్రియంకరీ, సర్వమంగళకారిణి, సర్వకామప్రద, సర్వదుఃఖ విమోచిని, సర్వమృత్యు ప్రశమనీ, సర్వవిఘ్న నివారిణి, సర్వాంగసుందరి, సర్వసౌభాగ్యదాయిని.
ఈ దివ్యమైనటువంటి మహోన్నతమైనటువంటి విశేషంతో ఉంటారు. ఇక్కడ సర్వోన్మాదిని ముద్రతో, బీభత్సరథంతో, అలాగే సహా పంచమ ఆ దివ్యమైనటువంటి బీజాక్షరంతో అమ్మవారిని సేవిస్తూ ఉంటారు వీళ్ళు. అలాంటి పుణ్య దివ్యమైనటువంటి పంచ ఆవరణల గురించి మనం ఈ రోజున విన్నాం. రేపు మిగిలినటువంటి ఆ 9 ఆవరణలో 6వ అంటే షష్టావరణం అంతర్దశారం, దాని గురించి మనం రేపు విందాం. అమ్మవారికి చక్కగా మంగళ నీరాజనములతో సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తు.